హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వీళ్ళందరికీ తెలంగాణ ప్రభుత్వం కొత్త స్మార్ట్ ఫోన్లను పంపిణీ చేస్తుంది. సో వీళ్ళు ఈ విధంగా అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఏ విధంగా అప్లై చేసుకోవాలి, డాక్యుమెంట్స్ ఏం కావాలి, ఈ పథకం ఎవరికి వర్తిస్తుంది, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, ఎండ్ వరకు చూడండి. వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, TG government నుంచి పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో దివ్యాంగులందరికీ భారీ శుభవార్తను మీ ముందుకు తీసుకువచ్చాను. ఇకపై రాష్ట్ర ప్రభుత్వం ద్వారా దివ్యాంగులకు స్మార్ట్ ఫోన్ల పంపిణీ జరగబోతుంది. దీనికోసం మీరు ఒక చిన్న అప్లికేషన్ ప్రాసెస్ పూర్తి చేయాలి. అలాగే కొన్ని అవసరమైన డాక్యుమెంట్లు కూడా సమర్పించాలి. మీ సేవా కేంద్రంలో కానీ ఆన్లైన్లో కానీ అప్లై చేసుకోవచ్చు. ఈ ప్రాసెస్ ఎలా చేయాలి, ఎలాంటి డాక్యుమెంట్స్ కావాలి అనేది చూసుకుంటే, అంటే ఇంటర్మీడియట్ పాస్ అయి ఉండాలి, కనీసం 18 సంవత్సరాల వయసు ఉండాలి, 40% లేదా అంతకంటే ఎక్కువ డిసేబిలిటీ ఉండాలి, అలాగే కుటుంబ వార్షిక ఆదాయం 3 లక్షల లోపే ఉండాలి. ఒకసారి ఈ స్కీమ్ ద్వారా ఫోన్ పొందిన వారు మరోసారి అప్లై చేసుకోలేరు. ఈ ఫోన్ ప్రధానంగా మూగవాళ్ళు, చెవిటి వారికి ఇస్తున్నారు కాబట్టి సైన్ లాంగ్వేజ్ తెలుసు అనే సర్టిఫికేట్ కూడా అవసరం. కావలసిన documents disability certificate, Aadhaar card, SSC లేదా birth certificate, sign language certificate లేదా స్కూల్ హెడ్ మాస్టర్ ఇచ్చిన certificate, intermediate certificate, caste certificate, అలాగే passport size photo, latest income certificate లేదా BPL ration card, ఇవన్నీ JPG, PNG, PDF ఫార్మాట్లో 2 MB లోపు అప్లోడ్ చేయాలి. తర్వాత అక్కడ మీ పేరు, తండ్రి పేరు, జనన తేదీ, జెండరు, కులం, మొబైల్ నెంబరు, ఆధారు, అడ్రస్ వంటి వివరాలు ఫిల్ చేసి అవసరమైన డాక్యుమెంట్స్ అప్లోడ్ చేసి సబ్మిట్ క్లిక్ చేస్తే మీ అప్లికేషను సక్సెస్ఫుల్గా పూర్తవుతుంది. ఫ్రెండ్స్, ఈ స్కీమ్ ద్వారా దివ్యాంగులందరూ స్మార్ట్ ఫోన్ల ప్రయోజనం పొందవచ్చు. కాబట్టి తప్పక అప్లై చేయండి. ఈ వీడియోను లైక్ చేసి మీ దివ్యాంగ మిత్రులతో షేర్ చేయండి. ఇంకా ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ తెలుసుకోవాలంటే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. Thanks for watching.